జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గద్వాల జిల్లా ఫుట్బాల్ అసోసియేషన్ రావడం వల్ల మాకు ఈ మొక్కు చెల్లించడానికి మంత్రాలయంకు బయలుదేరి జరిగింది. ఇందులో భాగంగా 40 మంది క్రీడాకారులు, సీనియర్సు, జూనియర్సు మరియు చిన్నపిల్లలు కూడా పాల్గొనడం జరిగింది. ఈ యువత కంపల్సరీ ఫిజికల్ యాక్టివిటీలో పాల్గొని ప్రతి ఒక్కరు కూడా ఫిజికల్ యాక్టివిటీలో ఉండాలని, అందరూ వాళ్ళ యొక్క ప్రదర్శన చూపించాలని చెప్పి ఈ యాత్ర చేపట్టడం జరిగింది.
మేము గద్వాల్ ఫుట్బాల్ అసోసియేషన్ తరపు నుంచి గద్వాల్ నుంచి ప్రతి సంవత్సరం కూడా మంత్రాలయంకు పోతూ ఉంటాము. అదేవిధంగా మా చిరకాల కోరిక గద్వాల్ ఫుట్బాల్ అసోసియేషన్ రావాల్సిన లాస్ట్ ఇయర్ అసోసియేషన్ గురించి సైకిల్ యాత్ర చేసినాము. ఆ అసోసియేషన్ వచ్చినందుకు గాను కృతజ్ఞతగా మళ్ళీ మంత్రాలయంకు అందరము ఒక 30 మంది క్రీడాకారులం ఇక్కడ నుంచి బయలుదేరడం జరిగింది. అదేవిధంగా ఈ సెల్ ఫోను తర్వాత ఇవన్నీ వచ్చి వేసవికాలంలో పిల్లలకు ఆట విడుపు లేకుండా అయిపోయింది. వాటిపైన ఈ మెసేజ్ ఇవ్వడానికి పిల్లలు కూడా అందరూ కూడా ఈ వేసవి సెలవుల్లో గ్రౌండ్ను ఉపయోగించుకొని మానవ సంబంధాలు పునరుద్ధరించుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ యాత్ర కొనసాగిస్తున్నాము.
Gadwal Football అసోసియేషన్ నుంచి గద్వాల్ నుంచి ఇక్కడ ఈ సైకిల్ యాత్ర చేకూరడమైనది. ఇది మంత్రాలయం దాకా, గద్వాల్ నుంచి మంత్రాలయం దాకా వెళ్తున్నాము. మాకు గద్వాల్ Football జిల్లా అసోసియేషన్ రావడం వల్ల మేము ఈ సైకిల్ యాత్రను ఏర్పాటు చేయడం అనేది. ఈ రోజు గద్వాల్ నుంచి దాదాపుగా 30 నుంచి 40 మంది క్రీడాకారులు, అందరు యూత్ పిల్లలు, 50 ఇయర్స్ ఏజ్ ఉన్న వాళ్ళు కూడా ఈ యాత్రలో పాల్గొంటున్నారు. ఇప్పుడు రానున్న ఈ వేసవి కాలంలో పిల్లలు మంచి ఒక ఇటువంటివి సెల్ ఫోన్ గేమ్స్ ఇటువంటివి వాడకుండా మంచి Football గేమ్స్, బాస్కెట్బాల్ గేమ్స్, అలాగే ఇట్లా సైక్లింగ్, స్విమ్మింగ్ ఇటువంటివి చేయాలి అని చెప్పి మేము యువతకు ఒక స్ఫూర్తిగా ఉండేటట్టుగా మేము ఈ యొక్క సైకిల్ యాత్రను చేపట్టడం అనేది.
గద్వాల్ ఫుట్బాల్ అసోసియేషన్ నుంచి మాట్లాడుతున్నాం. మేము ప్రతి ఏటా గద్వాల్ నుంచి మంత్రాలయంకు వెళ్ళే వాళ్ళం. మా సీనియర్స్ 50 ఏళ్ళ కింద నుంచి వాళ్ళు గద్వాల్ నుంచి మంత్రాలయం వరకు ప్రతి ఏటా వెళ్తూ ఉంటారు సైకిల్ యాత్రలో. వాళ్ళని మేము స్ఫూర్తిగా తీసుకొని మేము కూడా వాళ్ళలాగా స్ఫూర్తి తీసుకొని వెళ్తున్నాము. గద్వాల్ ఫుట్బాల్ అసోసియేషన్ వచ్చినందుకు కూడా మేము జిల్లా అసోసియేషన్ వచ్చినందుకు ఈసారి వెళ్తున్నాము. సీనియర్స్ వెళ్తూ ఉంటారు గద్వాల్ నుంచి మంత్రాలయం వరకు. వాళ్ళని మేము స్ఫూర్తిగా తీసుకొని మేము కూడా కొనసాగించాలని మేము కూడా వెళ్తున్నాము. గద్వాల్ ఫుట్బాల్ అసోసియేషన్ వచ్చినందుకు మేము మొక్కు ప్రతిసారి మొక్కున్నాం కాబట్టి ఈసారి తీర్చినందుకు మంత్రాలయంకు వెళ్తున్నాం మేము. Thank.